Bigg Boss season nine లో వన్ ఆఫ్ the strong contestant గా రీతు అడుగుపెట్టింది. అయితే రీతు నార్మల్ గానే అడుగుపెట్టింది కానీ స్ట్రాంగ్ కంటెస్టెంట్ ఇంకా అవ్వలేదనే చెప్పాలి. ఎందుకంటే అప్పుడే మూడు వారాలు గడిచిపోయినా తన ఆట ఎక్కడా కనిపించలేదు. ఇక ఈ విషయం మేం చెప్తుంది కాదు, బయట ఆడియన్స్ చెప్తున్నారు. ఇక అసలు విషయానికి వస్తే వీకెండ్ వచ్చిన నాగార్జున గారు ఇమాన్యుయల్ కి ఒక ఆఫర్ ఇచ్చారు. ఇమాన్యుయల్ ఈ ఆఫర్ నువ్వు ఎవరికి ఇస్తావు అంటే వెంటనే రీతు అని చెప్పేశాడు. అయితే రీతు నీకేం కావాలమ్మా అంటే మా అమ్మ దగ్గర నుంచి వచ్చిన ఆడియో క్లిప్ వినాలని ఉంది సార్ అనగానే వీకెండ్ వచ్చిన నాగార్జున ఆ ఆడియో క్లిప్ని ప్లే చేశారు. అయితే రీతు వాళ్ళ అమ్మగారు అయితే అమ్ములు అని స్టార్ట్ చేయగానే చాలా ఎమోషనల్ అయిపోయింది. అంతేకాకుండా వాళ్ళ అమ్మగారు ఏమని చెప్పారు అంటే, రీతు నువ్వు ఇక్కడ వరకు ఎందుకు వచ్చావనేది మర్చిపోయావు, ఎంత కష్టపడ్డావనేది మర్చిపోయావు, నీ గేమ్ మీద నువ్వు ఫోకస్ పెట్టు అమ్ములు, అంతేకాకుండా పక్కనోళ్ళ మీద గేమ్ కాదు అంటూ క్లియర్ కట్గా చెప్పేశారు. అంతేకాకుండా చివరిగా రీతు ఏదైనా సరే హౌస్లోకి నువ్వు ఎలాగ మంచి పేరుతో వెళ్ళావో బయటకు కూడా అలాగే మంచి పేరుతో రావాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా నీ తోటి తనూజ అలాగే భరణి ఇమాన్యుయల్ వాళ్ళు గేమ్ ఎలా ఆడుతున్నారో వాళ్ళని చూసన్నా నువ్వు నేర్చుకొని గేమ్ బాగా ఆడాలి నాన్న. బిగ్ బాస్ అవకాశం అనేది ఒక్కసారే వస్తుంది కాబట్టి నువ్వు జాగ్రత్తగా నీ గేమ్ మీద నువ్వు ఫోకస్ పెట్టాలి అని మరి మొత్తానికి రీతు వాళ్ళ అమ్మగారు ఈ విధంగా చెప్పారు. మరి రీతు ఇప్పటికైనా సరే తన గేమ్ ప్లాన్ ని మార్చుకొని స్ట్రాంగ్ గా నిలబడి స్ట్రాంగ్ కంటెస్టెంట్ గా ఉంటాదో లేకపోతే ఎప్పట్లానే డెమోన్ పవన్ చుట్టూ తిరిగి తన తన ఆట తీరును అలాగే కొనసాగుతుందనేది చూడాలి. మరి మొత్తానికి రీతు వాళ్ళ అమ్మగారు రీతుకి చెప్పిన దానిపై మీరు ఏమంటారు అనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.